హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. మార్నింగ్ టు ఈవినింగ్ చిన్న షాపింగ్ కూడా ఉంది. దేనికోసం ఏంటని చెప్పేసి మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా పొద్దున్న అయితే కరెక్ట్గా సిక్స్కి లేచాను. అస్సలు మెలకు రాలేదన్నమాట నాకు. ఎందుకో భయంకరమైన హెడేక్ ఒక టూ త్రీ డేస్ నుంచి. నేను ఈ మధ్య వీడియోస్ కూడా సరిగా పోస్ట్ చేయలేకపోతున్నా, హెడేక్ ఎక్కువైపోయి. అండ్ మంచు కాలం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎర్లీగా లేచి లేచి ఏమవుతుందంటే ఈ మంచులో బయట పనులు చేయడం ఇవన్నీ చేయడం వల్ల హెడేక్ బాగా వచ్చేసింది. సో అందుకోసమనే ఇంకా ఈ మంచు తగ్గేంత వరకు కొంచెం సిక్స్కి అట్లా లేచి చేసుకుందాం, లేకపోతే ముందు రోజు నైటే అన్ని పనులు చేసేసుకుని పడుకుందామని చెప్పి అయితే ఇంకా అనుకుంటూ ఉన్నాను అనమాట. బట్ ఇంకా ఈరోజు సిక్స్కి లేచానని చెప్పాను కదా, ఇంకా నేను లేచేసరికి మా అమ్మాయి లేచి స్కూల్కి రెడీ అయిపోయింది. తనకైతే ఇంకా క్లాసెస్ ఉంటాయన్నమాట, మార్నింగే వెళ్ళిపోతుంది. ఇంకా మా అమ్మాయికి అయితే రిబ్బన్స్ వేసేసి జడలేసేసాను. ఇంకా తను కూడా బయలుదేరేస్తుంది అనమాట. టిఫిన్ అయితే నేను మళ్ళీ చిన్నమ్మాయి వెళ్తుంది కదా ఎయిట్ థర్టీకి, తన దగ్గర అయితే బాక్స్ ఇచ్చి పంపిస్తాను, మళ్ళీ బ్రేక్ టైంలో తింటుంది. ఇంకా అలాగైతే తనకి రిబ్బన్స్ వేసేసి జడలేసేసిన తర్వాత ఇంక నేను బయట అయితే వచ్చి చెత్తలుడుస్తున్నా. ఇంకా మా అమ్మాయి కూడా స్కూల్కి బయలుదేరేస్తూ ఉంది. ఇంకా నేను వెళ్ళి అయితే టిఫిన్ అవి ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంక ఇక్కడైతే చిన్నమ్మాయి నాకు వీడియోకి హెల్ప్ చేస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు కెమెరాను కూడా ఓ తిప్పేస్తూ ఉంటుంది. మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే వాళ్ళ దగ్గర అట్లా వీడియో షూట్ చేయించుకుంటూ ఉంటా. పిల్లలు లేనప్పుడు నేను ట్రైప్యాడ్ పెట్టుకొని యూస్ చేసుకుంటాను అనమాట. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. ఈరోజు అయితే అస్సలు ఒక పని కూడా కాలేదండి నాకు ఇంతవరకు. లేవడమే మామూలుగా అయితే ఫైవ్కి లేచే నేను, ఇంక ఈరోజు సిక్స్ అయిపోయింది, వన్ అవర్ లేటుగా లేచాను. ప్లస్ ఇంకోటి ఏమంటే నేను ముందు రోజు నైటే మామూలుగా కిచెన్ అంతా క్లీన్ చేసేసి పడుకునేస్తాను. బట్ చెప్పాను కదా హెడేక్ ఎక్కువగా ఉందని చెప్పేసి, దానివల్ల అయితే ఏ పని కూడా చేయకుండా పడుకునేసాను. ఆ స్టవ్ దగ్గర కానీ షింకులో కానీ అసలు ఎన్ని గిన్నెలు ఉన్నాయి, స్టవ్ అంతా చాలా మెస్సీగా ఉంది. ఇంక ఈ పనులన్నీ చేసి ఇల్లంతా మాప్ పెట్టి అంటే నీట్గా ఇల్లుని రెడీ చేస్తే కానీ నాకు ఇంక వంట చేయబుద్ధి అవ్వదన్నమాట. అందుకోసమని చెప్పేసి ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చేసరికి స్టవ్, అలాగే గిన్నెలు ఏమైనా అంట్లు ఉంటే వాటిని క్లీన్ చేసేయడం అనమాట. ఇంకా స్టవ్ క్లీన్ చేయాలి, అలాగే గిన్నెలు ఫస్ట్ కడిగేసి ఇంకా స్టవ్ కడుగుదామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ స్టార్ట్ చేశాను. అసలు ఎన్ని పనులు ఉన్నాయంటే ఈరోజు నాకు పొద్దు పొద్దున్నే అసలు ముందు రోజు చేసుకుంటేనే బెటర్ అండి లేడీస్కి. ఇట్లా పిల్లల్ని స్కూల్కి పంపించే వాళ్ళు కానీ ఆఫీస్కి పంపించే వాళ్ళు కానీ లంచ్ బాక్స్ కట్టే వాళ్ళు ఉంటారు కదా, ఖచ్చితంగా నైట్ అన్ని పనులు క్లీన్ చేసుకుంటేనే అవుతుంది. లేదనుకోండి నాలాగా పొద్దున్న పనులు పెట్టుకుంటే మాత్రం అస్సలు అవ్వని పని అనమాట. అసలు పిచ్చెక్కిపోతుంది నాకు, ఈ పనులన్నీ ఎప్పుడు చేయాలి, నేను బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు చేయాలి, లంచ్ ఎప్పుడు ప్రిపేర్ చేయాలని చెప్పేసి అయితే ఇంకా చకచకా పనులు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఆల్రెడీ గిన్నెల స్టాండ్లో కడిగి పెట్టిన ఉన్నాయన్నమాట. ఇవి నిన్న మధ్యాహ్నం వంట చేసి కడిగిండేటివి అనమాట. ఇంక ఇవన్నీ కూడా సర్దేసుకుంటే దాని తర్వాత ఇంకా షింక్లో ఉన్నవి కడిగి ఇందులో నింపాలన్నమాట. అన్నున్నాయి. సో ఇంకా స్టవ్ కూడా కడగాలి, నీళ్ళు చల్లి పెట్టాను. కొంచెం నిన్న వడలు అవి కాల్చున్నాను అనమాట, అదంతా బాగా పడి బంకలాగా అంటుకుపోయింటే ఇంకా నీళ్ళు చల్లి పెట్టాను. దానిపైన స్క్రబ్బర్ తోటి అట్లా రుద్దేసుకుని ఇంకా కడిగేస్తాను అనమాట స్టవ్ని అయితే.
సో అది ఇంకా చాలామంది అయితే మీరు ఈ మధ్య సరిగా వీడియోస్ పెట్టట్లేదు, లాంగ్ వీడియోస్ కావాలి మాకు, మేము వెయిట్ చేస్తున్నాం లాంగ్ వీడియోస్ కోసం అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారండి. Thank you so much మీ అందరి అభిమానానికి కూడా. నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అసలు అక్క మీరు లాంగ్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదని ఎన్ని మెసేజ్లు అంటే నాకైతే ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా బాగా అనిపించింది. మెయిన్గా ఏంటంటే నాకు హెల్త్ బాగుంటే ఖచ్చితంగా నేను డైలీ వీడియోస్ అయితే పెడతానండి. కాకపోతే ఏంటంటే వీడియోస్ ఉన్నా కూడా నేను ఎడిటింగ్ చేయలేకపోతున్నా, బాగా హెడేక్గా ఉంది, పైకి లేస్తే తల తిప్పేస్తూ ఉందన్నమాట. సో రీసెంట్గా ఒక టూ డేస్ ముందు అయితే నేను థైరాయిడ్ టెస్ట్కి ఇచ్చేసి వచ్చాను. అంటే త్రీ మంత్స్కి ఒకసారి థైరాయిడ్ టెస్ట్కి ఇస్తాం కదా, సో అట్లా ట్యాబ్లెట్స్ కూడా అయిపోయాయి అని చెప్పేసి ఇంకా టెస్ట్కి ఇచ్చేసి వచ్చాను అనమాట. బ్లడ్ ఇచ్చేసి వచ్చినప్పటి నుంచి కూడా ఒక రకంగా ఉంది బాడీ అంతా, వీక్ అయిపోయినట్టుగా, కళ్ళు తిరగడం, అట్లా బీపీ డౌన్ అయిపోయినట్టు అవ్వడం. బట్ బీపీ చెక్ చేస్తే మాత్రం నార్మల్గానే ఉంది, నైంటీ ఉందన్నమాట. అయినా కూడా ఎందుకో తల తిప్పినట్టే ఉండడము, భయంకరమైన హెడేక్ అనమాట. ఇంకా ఆల్రెడీ మనకి మైగ్రేన్ ఉంది కాబట్టి ఎక్కువ టెన్షన్ పడ్డామంటే ఖచ్చితంగా ఇంకా హెడేక్ అయిపోతుంది. మెయిన్గా ఏంటంటే చలికాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి నాకు ఈ తలనొప్పి అనేది ఇంకా నార్మలే అనమాట. ఎండ ఎక్కువ ఉన్నా తలనొప్పి వచ్చేస్తుంది, చలి ఎక్కువైనా తలనొప్పి వచ్చేస్తుంది. అది నాకున్న ప్రాబ్లము. ఇంకా దానివల్లే నేను వీడియోస్ అనేది సరిగా పెట్టలేకపోయాను, అంత ఇంట్రెస్ట్ కూడా రావట్లేదండి. వీడియోస్ ఎడిటింగ్ చేయాలన్నా వీడియోస్ షూట్ చేయాలన్నా కూడా అవ్వలేదన్నమాట. అంటే మనకి హెల్త్ అన్ని రకాలుగా బాగుంటేనే కదా మనం ఏదైనా పని చేయగలుగుతాము. అట్లే అనమాట నాకు కూడాను. ఇంకా మా వారు కూడాను మా అమ్మాయిని స్కూల్లో డ్రాప్ చేసి వస్తూ వస్తూ ఇంకా కొన్ని కూరగాయలు అవి చెప్పున్నాను అనమాట. ఇంకా వాటిని కూడా తీసుకొని వచ్చేసారు. ఇంకా అవన్నీ కూడా ఏం తెచ్చారో చూసుకొని ఇంక నేను వంటకు రెడీ చేసుకోవాలన్నమాట మధ్యాహ్నంకి. సో ఆల్మోస్ట్ నాకు ఒక టెన్ అయిపోయేలాగుంది పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి. నాకేంటంటే ఇల్లు ఎప్పుడైతే నీట్గా ఉంటుందో అప్పుడు నేను చకచక పనులు మనశ్శాంతిగా చేసుకోగలుగుతాను. లేదనుకోండి ఫస్ట్ ఇంట్లో పనుల పైన నేను ఇంట్రెస్ట్ చూపిస్తాను, వంట కావాలన్నా స్కిప్ చేసేస్తాను, కానీ ఆ పూటకి ఇల్లు మాత్రం నీట్గా ఉండాలన్నమాట. సో నాకు ఇల్లంతా శుభ్రం చేసుకొని మళ్ళీ నేను వంట అనేది చేసుకుంటానన్నమాట. సో ఒక్కొక్క రోజు అట్లా ఎక్కువ పని ఉంది, పూజలు ఉన్నాయి, క్లీనింగ్ ఉన్నాయి అనుకున్నప్పుడు ఒక్కొక్క రోజు అట్లా టిఫిన్ కానీ లేకపోతే మధ్యాహ్నం లంచ్ కానీ స్కిప్ చేసేస్తూ ఉంటే చెయ్యను అనమాట. మా వారు హోటల్లో తీసుకొచ్చేస్తూ ఉంటారు. అది కూడా రేర్గా అనమాట, ఎప్పుడో ఒక్కొక్క రోజు మాత్రమే ఇంట్లో వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు. ఇంకా మీకు తెలిసిందే కదండి నేను ఎన్ని పనులు చేసుకుంటూ ఉంటాను ఒక్కదాన్ని. అలాగే ఇంకా క్లీనింగ్ అంటే మీకు తెలిసిందే ఎంత కష్టం ఉంటుందని. కాబట్టి నేను ఇట్లా ఎక్కువ పని ఉన్నప్పుడు మాత్రం అట్లా హోటల్లో తెచ్చుకొని తినేస్తూ ఉంటాం అనమాట. ఇంకా గిన్నెలన్నీ కడిగేసేసాను. దాని తర్వాత ఇంకా స్టవ్ కూడా తుడిచేసి, అంటే మొత్తం వాటర్ వేసి స్క్రబ్బర్ వేసి కడిగేసాను. దాని తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆ తడంతా కూడా తుడిచేస్తూ ఉన్నా. ఇది ఏంటంటే మనకి గ్లాస్ స్టవ్ కదా, ఇట్లా తడి వదిలేసామనుకోండి చిలుము పట్టిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఇంకా ఫస్ట్ వాటర్ వేసి బాగా కడిగేసిన తర్వాత ఈ తడంతా పోవడానికి ఒక క్లాత్ తీసుకొని అందులో తుడిచేసుకుంటూ ఉంటాను.
సో ఇంకా చూసారు కదండి, కిచెన్ అయితే క్లీన్ అయిపోయిందనమాట. ఇంకా దాని తర్వాత వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా తీసుకొని వచ్చి ఆరేసేస్తూ ఉన్నా. సో పొద్దున్న లేవగానే బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేస్తాను. ఇంకా అవన్నీ కూడా తీసుకొని వచ్చి మార్నింగ్ ఆరేసేసామంటే మధ్యాహ్నానికి ఆరిపోతాయి. తీసుకెళ్ళి మళ్ళీ మడిచి ఎత్తి పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఆ రోజు పనులు ఆ రోజే కంప్లీట్ చేసేసుకుంటాను. బట్టలన్నీ ఉతికి మూటలు మూటలుగా వడ్డలు వడ్డలుగా వేసి పెట్టుకోవడము, మళ్ళీ ఎప్పుడో మర్చుకోవడం ఇలా నాకు నచ్చదనమాట. మెయిన్గా నాకు ఓసిడి ప్రాబ్లం ఉంది. ఏ పనైనా అప్పటికప్పుడు చేసేసేయాలి. అండ్ మనం ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే ఉండాలి. ఎలా అంటే ఎలా పడితే అలా లేకుండా నీట్గా ఉండాలన్నమాట ఇల్లు. లేదనుకోండి అసలు నిద్ర పట్టదు, ఆకలి అయ్యదు, అసలు ఇంకే పని తోచదనమాట నాకు. మెయిన్గా అక్కడ ఆ పనులన్నీ కూడా చేసేస్తేనే నాకు కొంచెం నెమ్మదిగా ప్రశాంతంగా ఉంటుంది. సో ఆ టైపు ఓసిడి అనమాట నాకు. సో అందుకే పదే పదే క్లీనింగ్లు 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 అని ఎంతసేపు హౌస్ క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. రుద్దిందే రుద్ది, కడిగిందే కడిగితే, తుడిచిందే తుడుస్తూ ఉంటాను అనమాట. సో అట్లా మరీ సెల్ఫ్ డబ్బా అంటారేమో, లేదు సెల్ఫ్ డబ్బా కాదు ఇది. ప్రతి ఒక్కరికి మోటివేషన్ అని చెప్పచ్చు. ఎవరైతే బద్ధకంగా లేజీగా ఉంటారో, లేకపోతే పనులు చేసుకోలేక ఐడియాస్ లేక ఒక ప్లాన్ ప్రకారం చేసుకోలేక ఉండేవాళ్ళు. నేను ఈ విషయం ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా నాకు కామెంట్స్ పెడుతూ ఉంటారు, అక్క నాకు ఈరోజు అసలు ఏ పని చేసేకి ఇంట్రెస్ట్ లేకుండా బద్ధకంగా ఉన్నింది, మీరు టెన్ థర్టీకి వీడియో పెట్టారు, మీ వీడియో చూడగానే నాకు ఇంట్రెస్ట్ వచ్చి మీ వీడియో చూసుకుంటూ నేను ఇంట్లో పనులన్నీ ఈరోజు క్లీన్ చేసుకున్నానని చెప్పేసి అంటూ ఉంటారు. సో అందుకని చెప్పేసి ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నా. ఇది చాలామంది హౌస్ వైఫ్స్కి మంచి మోటివేషన్ ఇచ్చే వీడియోస్ అనమాట, హౌస్ క్లీనింగ్ పనులు కానీ ఇవి. సో మనకి ఎదుటి వాళ్ళు చేసే పనులు చూసు కొద్దీ మనకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, అరే మనం కూడా ఇలా పెట్టుకోవాలి, అలా ఉండాలని. సో నాకు హౌస్ క్లీనింగ్ అంటే ఇష్టం, నాకు ఇల్లు నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉన్నంతలో అంతే. సో అట్లా వాటిని చూసి మన సబ్స్క్రైబర్లు కూడా కొంతవరకు నేర్చుకొని ఫాలో అయ్యి ఆ కామెంట్స్ నాకు పెడుతూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you so much మీ అందరికీ కూడాను. నా వర్క్ చూసి ఇష్టపడి నన్ను ఫాలో అయ్యేవాళ్ళు thank you so much అండి మీ అందరికీ కూడా. సో ఇంకా ఫ్రిడ్జ్ కూడా కొంచెం మెస్సీ మెస్సీగా ఉండే బట్టలన్నీ కూడా ఆర్ఎస్ఎస్ వచ్చి దాని తర్వాత అయితే ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. అంటే డీప్ క్లీనింగ్ కాదు, ఇప్పుడు నేను ఏది కూడా డీప్ క్లీనింగ్ చేయట్లేదు. అంటే మంత్లీ వన్స్ కానీ లేకపోతే ఫెస్టివల్స్ టైంలో కానీ మరి ఫుల్ డీప్ క్లీనింగ్ అయితే చేస్తాను. కానీ ఇంకా నార్మల్గా వీక్లీ వన్స్ అట్లా కొంచెం ఫ్రిడ్జ్లో అంతా మెస్సీగా ఈ పాలు పెరుగు లేకపోతే సాంబార్లు ఏదైనా చింది ఉంటుంది కదా, ఆ మరకలన్నీ ఉంటే వాటిని అట్లా తడిగుడ్డేసి తుడిచేయడము అట్లా చేసుకుంటూ ఉంటాను. ఇంకా పాడైపోయినవి లేకపోతే వెజిటేబుల్స్ అన్నీ అయిపోయిన తర్వాత కవర్స్ అన్నీ తీసేయడము ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. సో అట్లా కొంచెం క్లీనింగ్స్ అవి చేసుకుంటూ ఉంటా. ఫ్రిడ్జ్ కూడా అంతే, నేను వారానికి ఒకసారి అట్లా మంచిగా క్లీన్ చేసేస్తూ ఉంటానండి. అప్పుడే కదా స్మెల్ లేకుండా నీట్గా ఉంటుంది.
ఆ స్మె ఆ చిలుం పట్టిపోతూ ఉంటుందన్నమాట. మనకి స్టీల్ లాగా వచ్చి ఉంటుంది కదా ఫ్రిడ్జ్కి, అలాంటి చోటు కూడా. బట్ అవన్నీ కూడా మనం కొంచెం తుడిచేస్తూ ఉన్నామంటే అప్పుడప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా మా వారైతే పూజ చేస్తూ ఉన్నారు, అంటే పూజకి రెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. అంటే పూజ గది మా వారు స్నానం చేసేసారు కాబట్టి ఇంకా నీట్గా ఆయన తుడిచేసుకొని దేవుడి పటాలకంతా పువ్వులన్నీ మార్చేసుకొని ఇంకా ఆయన రెడీ చేసుకుంటూ ఉంటారు. ఆయన పూజకి రెడీ చేసుకునే లోపల మనం ఇల్లు ఇంకా ఇల్లు తుడిచేద్దామని చెప్పేసి ఇల్లు తుడుస్తూ ఉన్నా. సో మా వారు అక్కడ అన్నీ రెడీ చేసుకునే లోపల నేను ఇక్కడ ఇల్లు తుడిచేసాను అనుకోండి, ఇంకా ఆయనకి టైం అడ్జస్ట్ అవుతుంది. ఇంకా మా వారైతే దీపాలు వెలిగించేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసేస్తారనమాట. సో డైలీ నిత్య దీపారాధన అయితే మా వారే చేస్తూ ఉంటారండి. నేను ఎప్పుడైనా స్పెషల్ ఫెస్టివల్స్ టైంలో లేకపోతే కార్తీక పౌర్ణములు, తర్వాత శుక్రవారాలు ఇట్లాంటప్పుడు నేను చేసుకుంటూ ఉంటాను ఎర్లీగా లేచి. ఇంకా మిగతా టైంలో మా వారే డైలీ దీపారాధన అయితే చేసుకుంటూ ఉంటారనమాట. కొంచెం వాళ్ళ పని వాళ్ళ ఇంట్లో నలుగురు ఉన్నామనుకుని నలుగురు నాలుగు పనులు చేస్తూ ఉంటే కొంచెం మనకి పని తక్కువ అవుతుంది అండ్ హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట, హెల్ప్ చేసినట్టుగా. సో ఆ విధంగా అయితే ఇంకా పూజ గది అంతా కూడా శుభ్రం చేసేసి మా వారైతే పూజ చేసేసారు. అండ్ ఇల్లంతా కూడా తుడిచేసాను ఆల్రెడీ. ఇంకా ఆయన పూజ అయితే చేసేసుకొని వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే టూ టైమ్స్ అయితే ఇల్లు తుడుస్తాను అనమాట. అంటే ఫస్ట్ నార్మల్గా లిక్విడ్ వేసేసుకుని తుడిచేస్తాను. సో ఇంకా దాని తర్వాత అయితే నార్మల్ వాటర్ తీసుకొని ఒకసారి తుడిచేసామంటే ఆ బంక లేకుండా జారకుండా ఉంటుందని చెప్పేసి రెండో టైం అట్లా తుడిచేస్తానమాట. సో తుడిచేసి ఫ్యాన్ వేసేసామనుకోండి నీట్గా ఆరిపోతుంది. అండ్ మనం నడిచేటప్పుడు కూడా బంక బంకగా లేకుండా మంచిగా ఉంటుందన్నమాట. సో అట్లా ఇంకా మొత్తానికి ఇల్లు అయితే తుడిచేసి క్లీన్ చేస్తూ ఉన్నా. ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యేసరికి నాకు అంటే ఇల్లు తుడిచే టయానికి ఒక ఎయిట్ ఫార్టీ నైన్ ఆ టైం అయిందనుకోండి. సో ఆ టైం వరకు పట్టాయి అనమాట పొద్దున సిక్స్ నుంచి నాకు పనులైతే. ఇంకా దాని తర్వాత లంచ్ ప్రిపేర్ చేయడము, పిల్లలకి బాక్స్ ఇచ్చి పంపించడము, ఇంకా నేను రెడీ అవ్వడం, స్నానం చేసుకొని పూజ చేసుకోవడం, ఇవన్నీ కూడా అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకైతే మొత్తానికి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఇల్లు అయితే నీట్గా రెడీ చేసేసాను. ఇంకా నేను లంచ్ అంతా ప్రిపేర్ చేసి పిల్లలకి బాక్స్ ఇచ్చి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి దాని తర్వాత అయితే కొంచెం చిన్న పని ఉందన్నమాట టౌన్లో. ఆ పని చూసుకొని అలాగే షాపింగ్ కూడా చేసుకోరావాలి. షాపింగ్ దేనికని చెప్పేసి అయితే చెప్తాను. ఇక్కడ వీడియో అయితే డైరెక్ట్గా మాట్లాడుతున్నా, చూసేసేయండి. నచ్చితే లైక్ చేయండి.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. సో పొద్దున్న నుంచి పనులు చూసారు కదా, నాన్ స్టాప్గా ఈరోజు పొద్దున్న లేచినప్పటి నుంచి అన్ని పనులు ఫుల్ బిజీ. ఇంకా కొన్ని వీడియో షూట్స్ ఉంటే బయట వెళ్ళేసి వచ్చాను. సో దాని తర్వాత అయితే బాగా హెడేక్గా ఉంటే కాసేపు పడుకున్నా. నాకు కంటి కురుపు వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ, దానికి ఏం చేయాలో టిప్స్ చెప్పరా? చూడండి చాలా పెయిన్ వస్తుంది, దీనివల్ల నాకు హెడేక్ కూడా వచ్చేసింది. కాసేపు పడుకొని లేచాను. ఇంకా రేపైతే మేము మా రిలేటివ్స్లో ఫంక్షన్ ఉంది, ముందే ఎవరు ఉంది, దానికైతే వెళ్ళాలి. సో ఇప్పుడైతే చిన్న షాపింగ్ ఉంది, షాపింగ్ అయితే చేసుకొని రావాలన్నమాట. సాయంత్రం ఇప్పుడు కరెక్ట్గా ఫైవ్ థర్టీ అయింది టైము. సో వెళ్ళేసి షాపింగ్ అయితే చేసుకొని వచ్చేస్తాను.
సో ఒక బాబుకి అలాగే ఒక పాపకి షాపింగ్ అయితే చేయాలన్నమాట. ఎవరెవరికని చెప్పేసి రేపటి వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మేము రేపు ఎక్కడికి వెళ్తున్నాం, అలాగే ఫంక్షన్ ఎవరికి ఏంటని చెప్పేసి నేను రేపటి వీడియోలో చూపిస్తాను. అలాగే మా రిలేటివ్స్ అందరినీ కూడా మీకు పరిచయం చేస్తాను, వీలైనంత వరకు అందరితో మాట్లాడిపిస్తాను, ఓకేనా? సో వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇప్పుడైతే వెళ్ళేసి షాపింగ్ చేసుకొని వస్తాము, ఏమేమి కొనుక్కుంటాం అనేది చూపిస్తాను, ఓకేనా?
ఇంకా పాప అయితే మా మరిది వాళ్ళకి పాప పుట్టిందండి రీసెంట్గా, ఇంకా వన్ మంత్ కూడా కంప్లీట్ అవ్వలేదు. సో ఇంకా పాపకి మేము నీళ్లు పోసేటప్పుడు కూడా వెళ్ళలేదు చూడడానికి, ఇంకా టైం లేక. సో అందుకని చెప్పేసి ఇప్పుడు వెళ్దాం అనేసి, ఇంకా ఫంక్షన్ ఎలాగో ఉంది ఒకే చోటే అనమాట రెండు కూడా, కాబట్టి వెళ్ళేసి పాపకి బాబుకి షాపింగ్ చేసుకుందాం అనేసి ఇంకా షాపింగ్కి అయితే వచ్చాము. మా పెద్ద మరిది వాళ్ళకేమో పాప పుట్టింది అండ్ మా చిన్న మరిది వాళ్ళ బాబుకేమో ముందెవరనమాట. సో ఈ రెండింటి కోసం షాపింగ్. అండ్ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి షాపింగ్ చేశాను, ఏమేమి తీసుకున్నాను చెప్పి చూపిస్తాను. అండ్ ఇక్కడ షాప్లో వాళ్ళు ఉంటారు కదా ఓనర్స్ వాళ్ళు, వాళ్ళైతే మేము ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటుంటే దేనికని అడిగారు, ఇట్లా మాకు ఛానల్ ఉందంటే. సో నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తాను, నాకు చూపించండి అంటే ఇంక నా ఐడిని అక్కడ సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేసేస్తూ ఉన్నాను. మామూలుగా ఇట్లా మనం ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు మనం వీడియో షూట్ చేసుకుంటున్నామంటే ఇప్పుడు అందరికీ కామన్ అయిపోయిందిలేండి, ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ అనేది కామన్ అని కదా షూట్ చేసుకుంటూ ఉంటారు. ఈ అన్న వాళ్ళు కూడా కొంచెం తెలిసిన, అంటే తెలిసిన వాళ్ళంటే అలవాటైన షాప్ అనమాట. ప్రతి దానికి మేము చిన్నపిల్లలకి ఎవరికైనా కొనాలంటే ఇంకా రీసెంట్ టైమ్స్లో మా ప్రార్థన వాళ్ళ పాపకు కానీ ఇంకా మా ఇప్పుడు కొంటున్న వాళ్ళకి కానీ ఇక్కడ బాగా సెట్ అయ్యాయి అనమాట. చిన్న చిన్న పిల్లలకి చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి డ్రెస్సులు, అందుకోసం అని చెప్పేసి ఇంకా అక్కడికే వెళ్తున్నాము. అండ్ తక్కువ కాస్ట్ కూడా. ఇది మనకి పూల మార్కెట్కి వెళ్ళే డౌన్లో అయితే ఉంటుందన్నమాట, బస్ స్టాండ్ దగ్గర. సో అక్కడ తీసుకున్నాం. ఇంకా మా వారికి కూడా షాపింగ్ చేసుకున్నాం అనమాట. మీరైతే అంటూనే ఉంటారు, మీరు మాత్రం చీరలు కొనుక్కుంటూ ఉంటారు, మీ వారికి మాత్రం ఎప్పుడు వేసినవే వేసుకుంటుంటారని. అది నా ప్రాబ్లం కాదు, నేను కొనిస్తానన్నా మా వారు కొనుక్కోరనమాట. ఆయనకి షాపింగ్కి పెట్టాలంటే నచ్చదు డబ్బులు, అందుకోసం అని చెప్పేసి ఇంకా మొత్తానికి ఖచ్చితంగా కొనాల్సిందే అని చెప్పేసి నేను బలవంతం పెట్టేసరికి ఇంకా రెండు షర్ట్స్ ఒక ప్యాంట్ తీసుకున్నారు. అవే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అండ్ ఇంకా వాటితో పాటు పిల్లలకు కూడా నేను డ్రెస్సెస్ తీసుకొచ్చాను. సో డ్రెస్సెస్ అయితే నేను ఇక్కడ చూపించలేదు, వాటిని అయితే నేను షార్ట్ వీడియోలో క్లియర్గా చూపించాను ఏం తీసుకున్నానని చెప్పేసి. సో అందులో అయితే చూసేసేయండి, పోస్ట్ చేస్తాను. ఇంకా మేము రేపైతే ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ మా బలగం మొత్తం చూపిస్తాను, మా ఫ్యామిలీ ఎంత పెద్దదని. సో అందరితో కూడా మీకు నేను వీలైనంత వరకు మాట్లాడిపిస్తానండి. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫ్యామిలీ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇది ఈ రోజు వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.